అన్న అంకులు అన్న తాతయ్యని ఏడిపోతున్నారు అక్క.
తడుకురండి
తడుకురండి తడుకురండి తడుకురండి.
సండికూర
జై లోకులు కాకులకి జై, లోకులు కాకులకి జై. అక్క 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 అక్క.
ఉగ్ర ఉగ్రవాదులు మన ఇండియన్స్ ని చంపేశారు.
ఎందుకు చంపేశారు?
జస్ట్ ఉత్తిగానే వాళ్ళు అక్కడ పోయి ఉంటే మన దేశం మీద కక్షతో చంపేసిర్రు మన వాళ్ళని.
ఇప్పుడు సావులు ఎక్కువవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి?
ఉమ్,
ప్రతి ఒక్కరు ఒకరికొకరు చనిపోతున్నారు.
ఉమ్,
పొద్దున్న లేచే పేపరు బైబిలు అంశ ఎసనో ఏనా?
ఉమ్, ఉమ్, అవును.
ఈ ఫోన్ కనిపెట్టిన నా కొడుకు ఎవడో కానీ వాడిని కోచి కారం పెట్టాలా?
ఉమ్,
ఏనా కన్నా అడ్డమైన క్వశ్చన్స్ అడగకండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏనా సీరియస్ చెప్తా. నేను మన రాత్రి పడుకున్నానా, పొద్దుంచి ప్రే చేసుకొని డల్లుగుంటే ప్రే చేసుకొని ఏనా కిరణి
ఉమ్, ఉమ్, ఉమ్,
రాత్రి రెండు గంటలకు పడుకున్నాను. పడుకున్నప్పుడు రెండు సైతాలు వచ్చాయి, సైతాన్లు వచ్చాయి.
ఉమ్. సైతాన్లు వచ్చాయి. ఉమ్,
చాలా సతాయించాను నేను.
ఉమ్,
దేవుని వాక్యం చదువుతున్నాను, దేవుని వాక్యంతో వాక్యం చదువుతున్నా పడుకున్నా.
ఉమ్,
ప్రభు వచ్చాడు వెంటనే, ప్రభు నా కళ్ళేకి వచ్చాడు. ప్రభు కళ్ళేకి వచ్చి నీ దాన్ని తరిమి కొట్టి పంపించాడు.
ఉమ్,
ఓ గంట సేపులో హ్యాపీగా నిద్రపోయినా. పుట్ మీరు ఏమన్నా అనుకోని, మీరు ఏమన్నా అనుకోని ఒక్క మాట చెప్తా, పుట్టించిన ప్రభే తీసుకెళ్ళేది కూడా ప్రభే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నీ మట్టి బొమ్మలే. మా కులదేవుడు శివుడు.
మట్టి బొమ్మ. ఉమ్,
ఏనా మా నాన్న డిఎస్ వారు, మా అమ్మ చనిపోయి ప్రభు దగ్గర ఉన్నారు అంటే కళ్ళే కోస్తారు అంటే వాళ్ళు ఎంత గొప్ప పుణ్యం చేస్తుంటే వస్తారు నాకు.
అవును.
ఇంత పెద్ద వల్ల ఒంటరిగా పెట్టుకున్నా అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు ప్రేమేడు. ఏనా దేవుని పేరు వేపుకొని వాడుకోవడం కాదు.
ఉమ్.
ఏనా ప్రతి నా కూడా నేను లేకుంటే
ఓకే. ఆ.
ఏనా ప్రతి లంచ కొడుకు తెలంగాణకు వచ్చి చదువునికి వచ్చి లవ్లు అంటే గివ్వులు అంటే చేస్తున్నారు. ఇదే నా పద్ధతి. ఏనా చెప్పరా?
ఉమ్, ఉమ్.
నాది కూడా లవ్ మ్యారేజ్. ఫ్రీగా వచ్చే ఉచ్చ కూడా అసలు లంచ కూడా మీరు మూసుకున్నా. ఒరే డిస్టర్బ్ చేయక నాన్న ప్లీజ్ కొడుకా. రే
ఆ, చెప్పండి చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేస్తే సీమగాడు నా కొడుకు రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేస్తే
ఏ ఇప్పుడు వేరే ఊరు నుంచి వచ్చి పిల్లలు ఇక్కడ లవ్వులు అని తిరుగుతున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ప్రతి లంచ కొడుకు ఫస్ట్ తల్లిదండ్రులకు బుద్ధున్నారా?
ఉమ్,
ఇక్కడ పంపించినప్పుడు బుద్ధున్న వాళ్ళకు అమ్మ చదువుకోలేమ్మా బుద్ధుకున్నా. మన ఒక పిల్లగాడు వచ్చాడు మా ఇంటికాడ వాళ్ళు.
ఉమ్.
మళ్ళీ కాదు, కాలేదు, వేరే వాళ్ళు.
ఎవరిది బ్రో?
డిస్టర్బ్ చేయకండి.
ఆ, ఉమ్,
నానా ఒక పిల్లోడు వచ్చాడు రామ, ఆ పిల్లోడు రమణ చెరి ఆ పిల్లోని పేరు.
ఉమ్,
నేను కనపడకపోతే అమ్మ కనపడలేదమ్మా అని ఫోన్ మీద ఫోన్ చేశాడు.
ఉమ్.
అమ్మ రామ తల్లి
మైక్ తీసుకుని కొట్టిద్ది, అర్థమైందా?
నువ్వు సపోర్ట్ డిస్టర్బ్ చెయ్యకు.
ఒక్కటే నువ్వు బాక్స్ బదులుతాయి.
అయ్యో కాలుతో తన్ని
ఏరా నాకంటే ఒకటే కొడుకు, చాలా హ్యాపీ.
ఆ, చెప్పండి. ఉమ్, ఉమ్.
దేని బంగారు పది కొడుకు ఉన్నారు. పెళ్ళి అయిపోయింది, మన ఇద్దరు ఆడపిల్లలు, మననే బాబు పుట్టాడు. టెన్ డేస్ అయింది, పది రోజులు మననే పుట్టాడు బాబు.
ఎవరు సపోర్ట్ చేయకు. ఆ, ఉమ్,
నా కొడుకు ఫోన్ చేశాడు, నేను అత్తమ్మ ఎట్టున్నావు అత్తమ్మ, తిన్నావా లేదా, చికెన్ బిర్యానీ
ఉమ్.
అంటాడు.
నా కోడలు ఏ ఏ అరే గొజ్జలంజ కూడా నా కోడలు నా కోడలు నా నా కోడలు లలిత చాలా మంచి అమ్మాయి.
కోడలు, ఆ, కోడలు. ఆ. ఉమ్.
ఫోన్ చేసి అత్తమ్మ చికెన్ బిర్యానీ చేశాను.
తీరా వెనక కుమారు.
ఉమ్.
ప్రతి లంజ కొడుకు తెలంగాణకు వచ్చి సౌనికి వచ్చి వేసుకొని తీసుకుంటున్నారు. పార్క్ రోజు వచ్చి వయసులో వడకలా ఏనా ఏం తెలంగాణ చక్కగా ఉంది?
ఉమ్. ఉమ్.
గొజ్జ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు సీమ గారు చక్కలేరు. ఏయ్ ఫేస్ టు ఫేస్ అమ్మతోడు
ఉమ్. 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 అడ్డంగా నరికేద్దాం.
ఎస్ఎన్
ఓకే.
ఏ పోలీసు కూడా చక్కలేడు.
తెలంగాణ తెలంగాణలో వండుకుంటే తెలంగాణ తిడతారా చెప్పు?
తెలంగాణ అనుకున్న తెలంగాణ నీదే నీ అబ్బదా. అందరూ
నువ్వు ఉంటున్నావుగా,
అందరు ఉన్నారు, అందరు మంచిగా.
నీకు ఓటు ఐడి ఉందా?
ఒరే ఒరే రే ప్లీజ్ నాన్న, అరే
ఆ, రైట్.
నువ్వు ఉంటున్నావు తెలంగాణలో, అట్లా తిట్టదుగా.
కాదు, ఈ వీడియోలో ఎంత అందంగా ఉన్నావు,
ఆ, అమ్మ మైక్లు పైకి అయిపోయినాయి, కొంచెం కింది పెట్టినా ఇప్పుడు చెప్పు.
నగలు జ్యువెలరీ అన్ని
ఒరే ఏ హీరో నా కొడుకు చెప్పానన్నా.
ఉమ్.
ఒరే ఏ ఒరే ఈరా నాకు
అరే సైలెంట్ ఉండు బ్రో, ఆమె డిస్టర్బ్ చేయకు. ఆ.
ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు గెలిపించిన ఒక మాట గెలిపించిన ఒక కూతురు మాట మీద నిలబడ.
ఉమ్.
మీరు నిలబడ్డ మొగోడు అంటే మీది మీద మీరు అవసరం నిలబడండి, మాట మీద తప్పకాకండి.
ఉమ్.
పట్టి మన పైసలు కాదు, రాబోయే కాల కాలానికి కాబోయే హీరోలు. ఎసాను ఏనా ఎసాను వాళ్ళకి ఎగరేసా వాళ్ళు ఎరగొడుతున్నారు.
ఎస్. ఎస్.
తెలంగాణకు వచ్చి సిగరెట్ అంట, స్మోకింగ్ అంట, అమ్మాయిల కట్ట వేసుకొని
ఓయో రూమ్లు అంటే
ఏంరా ఏరా కరోనా కొడుక
మైక్ ఇసురే ముందు అసలు వస్తే మైక్ ఇసురు.
మొట్టమే అంత. అరే నానా ఏ కొడుక నేను లేకుండా మీరు అంతా బతకలేరు కదా.
ఆ. అవును
చెప్పనా చెప్తున్నా.
అవునమ్మా, నీ వీడియోలు చూసి నవ్వుకో.
అంతే. ఉమ్.
ఇంత పెద్ద అయ్యవాళ్ళు నేను ఒంటరిగా ఉన్నాను, దేవుడు నాకు ఎంత గొప్ప పుణ్యం చేసిన పుడుతున్నా.
అవును.
ఇంత ప్రేమతో ఎవరన్నా మాట్లాడారు? ఏ లంజ కూడా నాకు ఒక రూపాయలు అలే, ఒక్క రూపాయి నాకు ఎవరు లే.
ఉమ్.
ప్రతి లంజ కొడుకు నా దాని మీద అరే ఏరా
ఇప్పుడు రూపాయి ఈయన నేనేమన్నానమ్మా?
నీ అరే నాకించాలా
ఆ.
ఈ రెండు మూడు నెలలే ఉంటాయి, ఈ సంవత్సరం లోపల మనం అందరం పోతాం. కానీ ఏమైనా కళ్ళ సతీష్ అన్న పాస్టరన్నా నువ్వు మంచి వాక్యం చెప్తున్నావు, దేవుని మందిరాన్ని కట్టిస్తున్నావు, బాగుంది.
ఉమ్.
అది ఎవరు డబ్బులు?
ఉమ్.
పబ్లిక్ డబ్బులే కదా అన్నా. నువ్వంటే నాకు ప్రాణం ఇష్టం చర్చి పాసలం.
ఉమ్.
కానీ నీకు దేవుడు ఎప్పుడు కనపడలేనా సతీష్ అన్న పాసలన్నా?
ఉమ్.
నువ్వు రెండవ లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, నీ కొడుకు లవ్ మ్యారేజ్ చేసావు, మందిరంలో ఎవరు చెప్పలేదన్నా ఏంది ఇది?
ఉమ్.
ఇది తప్పారేట? మళ్ళీ నేను ఎత్తే ఫోన్ ఎత్తావు, మళ్ళీ నా మాట మాత్రం బాగానే ఉంటానా సతీష్ అన్న?
ఉమ్.
రేపు ఉంది నీకు తాడ, రేపు సన్న రోజు
సతీష్ అన్న ఎవరు?
మా కలోటేములు సతీష్ అన్న పాసరు
ఓకే. ఆ, ఆ, ఆ.
ఏమన్నా ప్రతి లంజ కొడుకు తెలంగాణకు వచ్చాక ఏసుగా పారిపోతే నారా వంద రూపాయలు లేవు లవరంట లవరు ఆడ ఉందో
ఆ. ఆ. ఏ, ఆగు, రాగు రీ.
నేను లేకపోతే నువ్వు కూడా నవ్వలేదు.
ఆ, వంద రూపాయలు లేవు కానీ లవర్ అంటారు.
ఒక్క పూలు వనికి ఒక బాగా నాకరా నా కొడుక, నాకు నా కొడుకు నా బాగా నాకరా గొజ్జలంజ కొడుక.
అరే క్షమించక్క నన్ను చండుకురండి. నువ్వు అక్క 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 చెప్పనా అక్క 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 చెప్పనా అక్క అక్క ఇన్ని రోజు అక్క అక్క ఇన్ని రోజులు అడుగు, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా, ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా చంటుకూరుడు అని పిల్లలు మా ఊర్లో ఏడిపిస్తున్నారు అక్క. అన్న అంకులు అన్న తాతయ్యని ఏడిపిస్తున్నారు అక్క. అక్క ఉండక్క, చంటుకూరుండి చంటుకూరుండి.
సండికూర
జై లోకులు కాకులకి జై, లోకులు కాకులకి జై, లోకులు కాకులకి జై. అక్క అక్క కొట్టక్క, నువ్వు దేవతక్క చంటుకూరుణ్ణి. అక్క అక్క ఎన్ని రోజులన్నాక నిన్ను చూసక్క, నువ్వు నా ప్రాణం అక్క. అక్క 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 అక్క
అక్క
అక్క అక్క అక్క అక్క అక్క ఉండక్క
హలో లేవు లే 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 లేవు
లేవు లేవు లేవు లేవు
అక్క చెప్పక్క, నువ్వు దేవత అక్క, రాగలకు వచ్చారక్క నీకోసం అక్క.
లేవే లేవు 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 లేవు
తమ్ముడు కూర్చోలే, మీరు మాట్లాడండి.
అక్క ప్లీజ్ అక్క.
లేవు, మైకులు పోతే లేవు, ఆడ
లేమ్మా లేవు
అరే కింద కూర్చోరా.
కొడుతుంది.
అరే అవులే కింద కూర్చో.
ఉమ్.
ఏలమ్మా నానా
సరే మాట్లాడు.
ఆ మాట్లాడుతుంది ఆగు.
నానా
ఉమ్.
ఏం సీములు అంటూ ఎవరు చక్కలేరు, ఏ సీమ గారు చక్కలేరు.
నేను చాయ్ తీసుకొస్తా, మీరు మాట్లాడుతున్నాను అప్పుడు.
ఆశీర్వాదం తీసుకో.
అమ్మా
డబ్బులు
అమ్మా
దూరం కూర్చో, దూరంగా.
అక్కయ్య కొడతా అక్కయ్య.
చూశారు కదా తల్లి కొడుకులు అందరినీ అందరు నీ బిడ్డలే కదమ్మా.
నా కొడుకు మొట్ట కోటి కూడా సమానంగా రాదు చక్రా.
అంటే అటను కదా, అందరు సమానమే.
ఏయ్ ప్రార్థన చేయించు. ప్రార్థన.
అమ్మ
రే రే వదిలిరా, దూరం వచ్చి తమ్ముడు వచ్చి వచ్చి దూరం వచ్చి.
ఆ, చంపే చంపే ఏం కాదు, తలకాయ వాళ్ళు.
నాకు పాపం బాగాలేదు, వచ్చి హెల్త్ బాగాలేదు.
ఇట్లా కూర్చొని
చెప్పు చెప్పు.
ఉమ్.
దేంతో నా ఫోన్లో ప్రభు అసలు మాట్లాడుతున్నాడు.
ఉమ్.
ఫోన్ మాట్లాడినా పరిగెత్తుకున్న ఫోన్ లాకెళ్ళా, చెవుని ఫోన్ లాకెళ్ళారా దాంట్లో కోటి రూపాయలు.
ఉమ్.
ఏ నవ్వుడు కాదా దొంగ నా కొడుకు, తెలంగాణ నా కొడుకు.
ఓకే. ఆ. ఉమ్.
రహీం ఎక్కడ రహీం ఎక్కడ తెలుసు?
దాని మీద
ఎక్కడ ఎట్లా పరిచయం మీకు రహీం? చెప్పండి అమ్మా, రహీం ఎట్లా పరిచయం మీకు?
ఇన్ని క్వశ్చన్లు ఇస్తే ఆమె ఏం మాట్లాడుతుంది బ్రో?
ఏ నాన్న, మాది కర్నూలు గొప్ప ఫ్యామిలీ, గొప్ప ఇంట్లో.
ఆ. ఉమ్. ఉమ్.
మా అన్న మన ఐపీఎస్ గారు ఫోన్ చేసి, నాన్న ఈ ఫోన్కి నా ఛానల్ పంపించము, మీకు ఇక్కడ ఛానల్లో ఇంటర్వ్యూస్ మాత్రం ఇక్కడ వద్దు, బయట మీకు స్టూల్లో కావాలకొచ్చి నేను ఫ్రీగా ఇస్తా.
ఉమ్. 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 ఓకే, బయట. ఓకే.
ప్రతి నా కొడుకు వండుకొని కల్లాల.
ఉమ్.